కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమారుడు టీడీపీ యువనేత అర్జున్ రెడ్డి జన్మదిన వేడుకలను విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తమ నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, అభిమానులు హాజరై అర్జున్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వంశీరెడ్డి మాట్లాడుతూ కృష్ణాష్ట‌మి రోజున అర్జున్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. కోవూరు నియోజకవర్గం యువ నాయకులు అర్జున్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో నిరుద్యోగులు పడుతున్న కష్టాలను తెలుసుకుని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న దృక్పథంతో సెప్టెంబర్ రెండవ వారం కోవూరు నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నిరుద్యోగ యువత పాల్గొని జాబ్ మేళా విజయవంతం చేయాలని కోరారు. విడవలూరు మండలం నాయకులు, యువత తరపున ఆయన అర్జున్ రెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువత పాల్గొన్నారు.
అన్నా కత్తి దాని మీద అటు పెట్టు చాలు. అటు చూడు నా సై.
అరే శ్రీరామ పంపిరట, శ్రీరామ శ్రీరామ పంపి.
హ్యాపీ బర్త్డే చెప్పండి అందరా. హ్యాపీ బర్త్డే అన్నా ఇటు చూడనా వంశనా. అర్జున్ రెడ్డి అని అంటే కదా అందరా. Happy birthday to you. Two కాదు అర్జున్ రెడ్డి స్వామి.
వచ్చిన నీ ఫోన్లో రాకపోతే ఈ అబ్బాయి దగ్గర పెడతాడు.
బావా.